Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్పై అనుచిత వ్యాఖ్యలతో Renuka Chowdary scene reverse. Renuka Chowdary senior రాజకీయ నాయకురాలు. తెలుగుదేశం పార్టీ నుంచి ఎదిగిన ఆమె కొన్ని దశాబ్దాల నుంచి రాజకీయాల్లో కొనసాగుతున్నారు. అయితే ఆమె చేస్తున్న వ్యాఖ్యలు telangana congress పార్టీకి ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో జగన్కు అనుకూలంగా ఆమె చేస్తున్న వ్యాఖ్యలు మారుతున్నాయి. renuka chowdary అవుట్డేటెడ్ రాజకీయ నాయకురాలు. ఆమె ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఫైర్ బ్రాండ్. అది కొన్ని దశాబ్దాల క్రితం. అయితే రోజులు గడిచే కొద్దీ ఆమె ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. గాంధీ కుటుంబంతో ఉన్న సత్సంబంధాల కారణంగా renuka chowdary రాజ్యసభ పదవికి ఎంపికయ్యారు. కానీ లేకుంటే ఆమె రాజకీయ సన్యాసం ఎప్పుడో చేయాల్సి వచ్చేది. renuka chowdary తానే మోనార్క్ అని భావించే వ్యక్తి. పాతకాలం నాటి రాజకీయాలు కాదు. ఖమ్మం జిల్లాలో ఆమె కాలు మోపడానికి వీలులేని పరిస్థితులున్నాయి. అక్కడ కొత్తగా ఎదిగిన నేతలు రేణుకా చౌదరిని అడుగడుగునా అడ్డుకుంటున్నారు. మల్లు భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసులరెడ్డి వంటి నేతలుండగా ఖమ్మంలో రాజకీయం చేయలేని పరిస్థితులు రేణుకా చౌదరికి ఉన్నాయి. అయితే ఆమె తరచూ ఏదో ఒక వివాదంలో ఉంటూ తాను యాక్టివ్గానే ఉన్నాననేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. రాజ్యసభ పదవికి ఎంపికైన తరువాత renuka chowdary ఖమ్మంలో పర్యటించింది కూడా చాలా తక్కువనే చెప్పాలి. ఆమె వర్గాలను ప్రోత్సహిస్తుందని, పార్టీకి ఇబ్బందులు కలిగిస్తుందని సొంత పార్టీ నేతలే ఆరోపిస్తున్నారు. తెలంగాణ రాజకీయాలు చేస్తూ తరచూ renuka chowdary ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లోనూ వేలు పెడుతూ ఉంటారు. అది అనవసర జోక్యమని ఆమెకు తెలుసు. జగన్పై చేసిన వ్యాఖ్యలను పరిశీలిస్తే తెలంగాణలో కాంగ్రెస్కు అండగా ఉన్న రెడ్డి సామాజిక వర్గం ఓటర్లు ఆమెపై ఆగ్రహంతో ఉన్నారు. renuka chowdary ఏపీ మాజీ సీఎం జగన్పై వ్యాఖ్యలు చేసినప్పటికీ ఆ మాటల ఎఫెక్ట్ తెలంగాణ కాంగ్రెస్పై పడే అవకాశం ఉంది. renuka chowdary మాట్లాడిన మాటలు కేవలం జగన్కు వ్యక్తిగతంగానే కాదు, ఏపీలోనూ ycp కి కొంత లాభం చేకూర్చేవిగా ఉన్నాయి. టీడీపీకి సాయం చేయాలన్న ఆలోచనతో ఆమె చేస్తున్న కామెంట్స్ చివరకు చేటు తెచ్చే విధంగా తయారవుతున్నాయని, మొన్నటి ఎన్నికలలో దూరమైన వర్గాలను కూడా renuka chowdary తన మాటలతో జగన్కు దగ్గర చేస్తున్నారన్న విశ్లేషణలైతే బలంగా వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా రేణుకా చౌదరిని కాంగ్రెస్ నాయకత్వం కట్టడి చేయకపోతే పార్టీ తెలంగాణలో నష్టపోయే అవకాశం ఉందని కొందరు కాంగ్రెస్ నేతలు హైకమాండ్కు ఫిర్యాదు చేసినట్లు తెలిసింది.